నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఆయన ఎకరానికి అంటే సంవత్సరం పొడుగునా కూడా రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగా రైతులకు మొదటి విడతగా వారికి ఇప్పటికే మనకు rythu bharosa పథకం యొక్క పేరును annadata sukibhava కింద అయితే మార్చడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ annadata sukibhava రైతు బంధు పథకాన్ని రద్దు, rythu bharosa పథకాన్ని రద్దు చేసి annadata sukibhava పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఎకరానికి అంటే రెండు విడతల్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు విడతల్లో డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇప్పటికే మనకు ఈ 20,000 రూపాయలు ఏ విధంగా వేస్తారని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000, మూడు విడతల్లో పిఎం కిసాన్. ఈ విధంగా మనకు డివైడ్ చేసుకుని 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి annadata sukibhava అనే పథకం ద్వారా విడుదల చేయబోతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి కాబట్టి రైతులందరికీ కూడా ఈ annadata sukibhava పథకం కింద మనకు మొదటి విడతగా రైతులకు 7,000 రూపాయలను విడుదల చేయాల్సి ఉంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు 17 విడత 2,000 రూపాయలనైతే విడుదల చేసిందనమాట. ఇక ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa పథకాన్ని కాస్త annadata sukibhava పథకం కింద మార్చి annadata sukibhava పథకం ద్వారా రైతులందరికీ కూడా మొదటి విడతగా 7,000 రూపాయలనైతే ఇస్తారు. ఇక మొదటి విడత rythu bharosa కింద 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 17 విడత 2,000, మొత్తం కలుపుకుంటే దాదాపు 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.